Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆయన పాప్కార్న్ తినాలనిపిస్తే ఇక్కడ తీసుకొచ్చారండి ఇంట్లోనే చేసుకోవడానికి. సో ఇక్కడ మాకు థియేటర్ అనేది దగ్గర ఉందండి. అక్కడున్న ఒక అన్న అయితే మాకు పరిచయం ఉన్నాడు. సో థియేటర్లో అయితే పాప్కార్న్ నార్మల్గా దొరుకుతాయి కదా, ఆ అన్న అయితే ఫ్రీగానే ఇచ్చేసాడు. 2 ప్యాకెట్ అయితే ఇచ్చిండు. సో ఇక్కడ పక్కకైతే ఆయిల్ ఉంది, ఇక్కడైతే పాప్కార్న్స్ అయితే ఉన్నాయి. సో ఇంట్లోనే ప్రిపేర్ చేయాలనేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మా అక్షయ్ అయితే వాడు కూడా తినాలనిపిస్తుంది. సో ఇక్కడ నేను తలస్నానం చేసినప్పుడు టవల్ అనేది హెయిర్కి కట్టుకుంటాను కదా, వాడు చూసిండండి, వాడు కూడా ట్రై చేస్తుండు కట్టుకోవడానికి అలా.
ఏం చేస్తున్నావురా? దగ్గర తీసుకున్నావా? మమ్మీ ఎట్లా చేస్తుంది? మమ్మీ ఎట్లా చేస్తుంది? అట్లా చేస్తుందా? నీకు పెద్దగా ఉన్నాయా ఇంటికెళ్ళు? హెయిర్ ఎంత పెద్దగా ఉన్నా నీది? చూపి ఒకసారి.
ఇక్కడ పాప్కార్న్ చేయడానికి అయితే కూర్చున్నానండి నేను. గ్యాస్ అయితే కింద పెట్టుకున్నాను స్టవ్. సో ఇక్కడ అదే ఆయిల్ అనేది కట్ చేసి దీన్ని ఒక చిన్న బౌల్లోకి వేసుకున్నానండి. సో ఇప్పుడైతే కొన్ని పాప్కార్న్ చేయాలని అనుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. సో తర్వాత పాప్కార్న్ కూడా వేసుకుంటున్నానండి. మొక్కజొన్నలు అంటాము మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పాప్కార్న్ చేయడానికి అయితే వేసుకున్నాను. సో ఒకసారి కలుపుకుంటున్నాను అండి. గ్యాస్ అయితే ఆన్ చేశాను. సో ఇక్కడ ఏం జరిగిందంటే గ్యాస్ అయితే అయిపోయిందండి. నేను ఆన్ చేసిన అది ఆఫ్ అయిపోయింది. నేను అలాగే కంటిన్యూ పసుపు వేసుకుంటున్నాను. సో ఎందుకప్ప ఇంకా నాకు అది చిటపటలు అనేది సౌండ్ వస్తలేదు, ఎందుకో రావట్లేదు అనుకొని అలాగే సాల్ట్ కూడా వేసేసాను. సో కొద్దిగా ఫస్ట్ ఆయిల్లో వేసానండి, తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను. ఆ వీడియో అనేది కట్ అయిందన్నమాట. కలుపుతున్నానండి. సో ఎందుకప్ప వేడిగా అయితలేదు ఎందుకు అని అనుకుంటున్నాను. సో అలానే కలుపుతున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేశాను కదా, సో నాకు అంత ఐడియా రాలేదు. సో మళ్ళీ ఇంకోసారి చూసాను, ఆఫ్ అయింది. నేను అంటే ఇక డోర్కి ఎదురుగా పెట్టాను కదా గ్యాస్, గాలికిన ఆరిపోయిందేమో అని అనుకున్నానండి. మళ్ళీ ఆన్ చేశాను, కొడుతున్నాను, సన్నగా వస్తుంది వేడిది ఇంగ్లం అయితే ఎందుకు అలా వస్తుంది అని మళ్ళీ ఒకసారి గ్యాస్ కాడ పోయి ఇక్కడ కదిలిచ్చాను సిలిండర్కి. కదిలిచ్చినా కూడా అలానే వస్తుంది సన్నగా. సో లాస్ట్కి అయితే ఒకసారి ఇది పక్కకు పెట్టి చూసానండి, మళ్ళీ ఒకసారి ఆన్ చేద్దాం అనేసి. సో తినాలనిపించినప్పుడు ఇది ఇలా అయిపోయిందండి, గ్యాస్ అయితే అయిపోయింది. సో ఇంతే వస్తుందండి లైట్గా, మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. సో గ్యాస్ అయితే అయిపోయిందని అనుకొని సో మా ఆయనకు చెప్పానండి. సో మా ఆయన ఇప్పుడు మధ్యాహ్నము చూస్తారులే అంటే అన్నారు. సో తర్వాత ఏం చేయాలనేసి ఇక్కడ ఇది ఇట్లా ఎమర్జెన్సీకి వస్తుంది అనేసి నేను ఒకటి కరెంటుది పొయ్యి అయితే తీసుకున్నానండి, ఎప్పుడైతే పనికి వస్తుంది అనేసి. సో ఈ టైంలో అయితే పనికి వచ్చింది. ఆ బోగన్లు అయితే రాలేదండి, స్టీల్ బోగన్లు అయితే వస్తాయి దీనికి, నాన్ స్టిక్ దాంట్లో అయితే రావు. సౌండ్ చూడండి చిటపటలు ఆడుతున్నాయి.
చూడటం నాకు అస్సలు ఇష్టం లేదు. లోపలికి వెళ్ళిపోదాం పద. కొన్ని ఫార్మాలిటీస్ మనకి నచ్చకపోయినా పాటించాలి బంగారం. తప్పదా? తప్పదు. వెళ్ళొస్తాను చంద్ర గారు. మంచిది.
ఇప్పుడైతే పాప్కార్న్ అయితే రెడీ అయ్యింది. ఎందుకంటే తొందరగా ఆఫ్ చేశానండి, అడుగుకు మాడుకొని వస్తున్నాయి, స్మెల్ అయితే వస్తున్నాయి, అందుకోసమే తొందరగా ఆఫ్ చేసేసాను. సో ఇక్కడ మాకు కావాల్సినవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని అయితే తింటున్నాం అక్షయ్ నేను. సో నేనైతే ఇలా పాప్కార్న్ అయితే ఫస్ట్ టైం అండి ఇంట్లో చేశాను. సో పర్లేదు బాగా వచ్చాయండి. సో ఇక్కడ నేను కూడబెట్టిన కాయిన్స్ అయితే లెక్క పెడుతున్నామండి. ఎందుకంటే సో మా ఆయన అయితే వైన్స్లో పని చేస్తారు కదండి, సో వాళ్ళకి అయితే కాయిన్స్ అయితే కంపల్సరీ కావాలి. సో వాళ్ళ ఓనర్ అయితే ఫోన్ చేసి కాయిన్స్ వచ్చేటప్పుడు తీసుకోరా అని చెప్తుంటే నేను విన్నాను. సో విన్న తర్వాత నా దగ్గర ఉన్నాయి కదా అందుకోసం అనేసి మా ఆయనకు చెప్పాను, నేను నాతో కాయిన్స్ ఉన్నాయి, కాయిన్స్ తీసుకొని నాకు నోట్స్ ఇయ్యి అని చెప్పాను. సో ఈ ఎంత ఉన్నాయని అంటే ఇచ్చేసాను. అందుకే మా ఆయన కౌంట్ అయితే చేస్తున్నారు. సో మా ఆయన అయితే ఈజీగా లెక్క పెడతారండి, నాకైతే కొద్దిగా కష్టం అవుతుంది. ఎందుకంటే వైన్స్లో పనిచేసే వాళ్ళు స్పీడ్గా ఉండాలి మ్యాథమెటిక్స్ అనేది. సో స్లో ఉంటే అయిపోతుందండి. గిరాకులు నైట్ అయితే గిరాకు ఎలా ఉంటుందంటే ఫుల్ క్యూ ఉంటుంది వైన్స్లో, ఎలా ఉంటుంది మీకైతే తెలిసి ఉంటుంది. సో పట్ట పట్ట లెక్కలు చేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి. సో అలా అందుకోసం ఆయనకైతే స్పీడ్గా లెక్కలు అయితే చేస్తారు. ఇక్కడ కూడా తొందర తొందరగా అయితే కాయిన్స్ అయితే లెక్క పెడుతున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను. సో అక్షయ్ మధ్య మధ్యలో తీసుకుంటున్నాడు, అక్కడికి తీసుకుంటున్నాడు, ఇక్కడికి తీసుకుంటున్నారు. సో ఈ టోటల్ వచ్చేసి 270 రూపాయలు ఉన్నాయండి కాయిన్స్ మొత్తం అయితే. ఈ మనీ అయితే మా ఆయనకు తెలుసు, అంటే ఇంకా కొన్ని సేవ్ చేసిన మనీ అయితే మా ఆయనకైతే తెలీదు. సో తిన్న తర్వాత మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారండి. డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని సేవ్ చేశాను, ఆ మనీ ఎంత ఉన్నదని లెక్క పెడుతున్నానండి నేను.
ప్లీజ్ అండి, ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో ఏంటంటే నేను 3 మంత్స్ లోపల మనీ సేవింగ్ ఎంత చేశాను అనేది ఈరోజు వీడియోనండి. సో నేను నార్మల్గా చిన్నప్పటి నుంచి మనీ సేవింగ్ అయితే చాలా చేస్తానండి. చిన్నప్పుడైతే సేవింగ్ చేసి తినేదాన్ని, షాప్కి వెళ్ళేసి నాకు ఇష్టమని కొనుక్కొని.
సో ఇప్పుడు కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలా వరకు సేవింగ్ చేసిన మనీ నాకు చాలా కష్టంలో ఉన్నప్పుడు చాలా హెల్ప్ అయ్యావండి మా ఆయనకు. సో లాక్డౌన్లో కూడా చాలా చాలా నా సేవింగ్ మనీనే హెల్ప్ అయ్యేవి. సో ఇప్పుడు 3 మంత్స్ లోపల నేను ఎంత మనీ సేవింగ్ చేశాను అనేది మీకు చూపిస్తానండి. సో మీరు కూడా ఎవరైతే ఇలా సేవింగ్ చేసే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎంత 3 మంత్స్ లోపల మీరు కూడా ఎంత మనీ సేవింగ్ చేశారు అనేది. సో చాలా వరకు నేను కాయిన్స్ అనేది ఎక్కువ సేవింగ్ చేస్తాను ఫ్రెండ్స్. మా ఆయన కాయిన్స్ అనేది పట్టించుకోరు, అందుకోసమే నేను కాయిన్స్ అనేది ఎక్కువ సేవింగ్ చేసేదాన్ని. సో అప్పుడప్పుడు పాల ప్యాకెట్, కూరగాయలు తెచ్చినప్పుడు 10 రూపీస్ అలానే ఉంటాయి, 20 అవే అండి ఇవన్నీ మొత్తము. సో మీరు గెస్ చేయండి ఎంత ఉంది అనేసి ఇవి. సో నేను కౌంట్ చేసి చెప్తాను, మీరు గెస్ అయితే చేయండి ఎంత ఉంది అనేది. సో ఇప్పుడు నేను కౌంట్ చేసి చెప్తాను ఎంత ఉన్నాయి అనేది, ఎంత సేవింగ్ చేశాను. సో టోటల్ వచ్చేసి ఇది ఎంత ఉందంటే 2400 ఉన్నాయండి. నేను ఇప్పుడు నార్మల్గా 3 మంత్స్ లోపల 2400 మనీ సేవ్ చేసి పెట్టాను. సో ఇవి సేవ్ చేసిన పైసలు నేనైతే నాకు యూజ్ కావండి, మా ఆయనకే యూజ్ అయిపోతాయి. సో తను ఏదో అడుగు దీనికి తక్కువ పడ్డాయి అన్నప్పుడు అప్పుడు నాకైతే మందితో ఎందుకు తీసుకోవడం అనేసి నేనే ఇచ్చేస్తాను. సో సరే నీకు ఇస్తాను ఇస్తాను అని ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి ఇంతవరకు. సో లాక్డౌన్లో కూడా నేను 10,000 కాదని 20,000 ఇలాగే సేవ్ చేసిన మనీ లాక్డౌన్లో చాలా వరకు మా ఆయనకు సో పనికి వచ్చాయి, మాకు కూడా చాలా హెల్ప్ అయ్యాయి అప్పుడు. సో అప్పుడు పని లేదండి, సిటీలో వచ్చి ఉన్నాము. సో ఏం చేయాలి, రూమ్ రెంట్ కట్టుకోవాలి, మనకు తినడానికి కావాలి. సో అప్పుడైతే నేను సేవ్ చేసిన 20,000 అప్పుడు మా ఆయనకి ఇచ్చానండి, అప్పుడు కూడా చాలా హెల్ప్ అయ్యేవి. సో ఒకప్పుడు 20,000 కూడా మా అక్షయ్కి హెల్త్ బాగాలేనప్పుడు సేవ్ చేసిన మనీ పనికి వచ్చిందండి నాకు. చాలా అంటే చాలా వరకు నాకు సేవ్ చేసిన మనీ కష్టంలో ఉన్నప్పుడు చాలా వరకు నాకు పనికి వచ్చేవి. ఆ టైంలో మనకు ఎవరు ఇవ్వంటే కూడా ఇవ్వరండి, అందుకోసమే ఆ టైంలో నాకు చాలా సేవ్ చేసింది ఇలా సేవ్ చేసిన మనీ. సో ఇప్పుడు 3 మంత్స్ లోపల ఇవి 2,400 అయితే సేవ్ చేశానండి. ఇంకా కాయిన్స్ అయితే ఉన్నాయి, ఆ కాయిన్స్ కూడా లెక్క పెట్టలేదు.
సో మా ఆయన కాయిన్స్ పట్టించుకోరండి, నాకైతే కాయిన్స్ అంటే చాలా ఇష్టం సేవ్ చేసేది. సో ఒక డబ్బాలు వేసి పెట్టాను. మీకు ఇంతకు ముందు చూసిన ఆ కాయిన్స్ అయితే సో మా ఆయనకు తెలుసు, కౌంట్ చేసి అవి నోట్స్ తీసుకొచ్చారనమాట. వాళ్ళకు వాళ్ళ షాప్లో కాయిన్స్ కావాలంటే ఇచ్చేసిన. సో ఇవి ఇప్పుడు ఇలా ఇవి ఒక 100 ఉన్నాయంటే 100 ఉన్నాయి అనుకుంటాను, అంటే 5 రూపీస్ ఎక్కువ ఉన్నాయి. సో నేను 1 1 రూపీస్ ఎక్కువ, 1 రూపీ 2 రూపీస్ 5 రూపీస్ ఎక్కువ సేవ్ చేసి పెట్టుకుంటానండి. ఆ ఒక్క కంపల్సరీ నా పర్సులో ఒక 20 రూపీస్ అని ఉంటాయండి ఇలా కాయిన్స్. ఎందుకంటే మనము టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వడానికైతే కంపల్సరీ 20 రూపీస్ అయితే నేను ఇలా కాయిన్స్ అయితే పెట్టుకొని పోతాను. సో ఇవి కూడా ఒక 100 ఉన్నాయండి. సో టోటల్ వచ్చేసి 2500 3 మంత్స్ లోపల నేను మనీ సేవ్ చేసి పెట్టాను. సో ఇవి మనకు ఎనీ టైంలో ఎప్పుడైనా సరే అండి పనికొస్తాయి. మనం ఇలా సేవ్ చేసుకున్న పైసలు కంపల్సరీ ఇంటి లోపల కూడా అండి మనము కంపల్సరీ ఒక 2000 దగ్గర అయితే మనీ అయితే ఇంట్లో ఉంచుకోవాలండి. ఎప్పుడు పనికి వస్తాయి తెలియదు, ఎప్పుడు టైమ్స్ ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి నేను కంపల్సరీ ఇంట్లో కూడా మా ఆయనకు తెలియకుండా నా పర్సులో కంపల్సరీ 2000 అయినా ఉంటాయండి. సో అవి మా ఆయనకు చూపించాను. చూపిస్తేనే అనుకోండి ఏదికన్నా తక్కువ పడ్డాయంటే ఇచ్చేసే ఇచ్చేసే నీకు మళ్ళీ ఇస్తాను, డబల్ ఇస్తా, ట్రిబల్ ఇస్తాను అంటాడు. సో ఇయ్యని ఇయ్యడండి, అవి అక్కడే వెళ్ళిపోతాయి. అందుకోసమే నేనైతే ఇలా సేవ్ చేసి పెట్టుకుంటాను. ఒక 2000 అయితే మా ఆయనకు అసలు చూపించను, వేరే పర్సులో దాపెట్టి ఉంచుతాను. సో ఇవేనండి నాది 3 మంత్స్ లోపల సేవ్ చేసిన మనీ. ఆ కొంచెం అయినా కూడా పర్లేదండి, మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా సేవ్ చేసి పెట్టుకున్నవి మనవి అనేసి. సో మనవి అనేసి అంటే నేను కష్టపడి ఏం చేయలేదండి, ఉన్న దాంట్లోనే మా ఆయన పాల ప్యాకెట్ కూరగాయలు తెచ్చిపెట్టిన దాంట్లోనే 20, 10 తీసి పెట్టిన పైసలు ఇవి. సో ఇలాంటి కాయిన్స్ అయితే మా ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు, అక్కడక్కడ పెడుతూ ఉంటాడు. నేను తీసుకుని ఒక బాక్స్ వేసి పెడతాను. వేసి పెట్టినప్పుడు నిన్న చూసి షాక్ అయ్యారన్నమాట, కాయిన్స్ ఇన్నైనాయా ఇన్నైనాయా అంటున్నారు. సో ఇవేనండి మన కాయిన్స్ ఈరోజు వీడియో. సో ఎవరైతే చూస్తున్నారు కదా షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, లైక్ చేసే వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. సో మన ఛానల్ కూడా రీచ్ అవ్వడానికి అయితే ముందుకెళ్తుంది. సో thanks అండి, ఈరోజు వీడియో ఇంతే. Thank you, thank you for so much.